అనుకుని వచ్చాను, నేను అనుకున్నంతగా లేదు అని చెప్పింది. దానికి కూడా సమాధానం చెప్తాను. ఇది ఓన్లీ నాయకుల వరకే పిలిచామమ్మా. నా దగ్గర ధనాలు లేరు కానీ జనాలు ఉన్నారు. గుంటూరుని నింపుతా జనాలతో నేను, ఆ కెపాసిటీ ఉంది. ఆ ఒక్క విషయం మాత్రం గర్వంగా చెప్పుకుంటా, నేను జననాయకుడిని కానీ ధనాలు లేవు. నాయకుల వరకు పిలవటం వల్లే ఇది జరిగింది. ఇంకోటి ఏంటంటే కొంతమంది దాతలు, మా తమ్ముడు కాసిమల్ల రాజేష్, అశోక్, నేను, మా తమ్ముడు గుర్రం రామారావు, నల్లపు నీరామరం, వెరీ లిమిటెడ్ పీపుల్ కొంత అమౌంట్ వేసుకుని చేసుకున్న కార్యక్రమం. కానీ అంబేద్కర్ గారి బొమ్మ పెడుతున్నామని కమ్మోళ్ళ దగ్గరికి రెడ్డిల దగ్గరికి చందాకు పోయే టీం అయితే కాదు, జాతి డబ్బులతోనే ఈ కార్యక్రమం చేసుకున్నాం. ఆ ఒక్క విషయాన్ని గమనించండి. తర్వాత అనేక రకమైనటువంటి జేఏసీలు ఫామ్ చేయడానికి కుట్రలు నడుస్తూ ఉన్నాయి. దాని గురించి కూడా నేను చెప్పను, అందరు పెట్టుకోండి. ఆటగాళ్ళు అందరూ ఛాంపియన్ ఒక్కడే, పనిచేసేవాడినే కులం గుర్తించింది. మనం ఎవరిని విమర్శించవద్దు, ఎవరు ఏ జేఏసీ పెట్టుకున్నా సహకరిద్దాం. ఇప్పుడు అనౌన్స్ చేసే మెంబర్స్ మొత్తం యూనిటీగా ఉంటూ వాళ్ళందరూ కూడా పివి సునీల్ కుమార్ గారు కానీ, విజయ్ కుమార్ గారు కానీ, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి హర్ష కుమార్ గారు కానీ, మరి తాడికొండ ఎమ్మెల్యే గారు కానీ, ఆ తర్వాత బొనిగిల రామారావు గారు కానీ, మాకు చిన్న చిన్నగా మీరు, మేమైతే డైరెక్ట్గా రాలేము, రేపు జరగబోయేదానికి మేమందరం ఫుల్ సపోర్ట్ చేస్తాం ఫైనాన్షియల్గా అని చెప్పి హామీ ఇవ్వటం జరిగింది. కొన్ని సందర్భాల్లో కొంతమంది ప్రత్యక్షంగా వస్తారు, కొంతమంది రాకపోయినా పరోక్షంగా మనకు సపోర్ట్ చేస్తారు, ఇబ్బంది లేదు. మాల నాయకులే కొట్టుకు చేస్తున్నారు, కులం మొత్తం కసితో ఉన్నారు. ఎవడా నాయకుడు ఎవడొస్తాడా అని చెప్పి యూదులు మెస్సై కోసం చూస్తున్నట్టుగా ఆ సరైన నాయకుడు ఎవడా అని చెప్పి చూస్తూ ఉన్నారు. మా మనసులో అన్ని రంగాల్లో మీ అందరికీ తెలుసు జేఏసీ ఎందుకు పెట్టాలి అని. కోర్టులో మనకి న్యాయం జరగదు. రివ్యూ పిటిషన్ వేసిన వాళ్ళు నేను కూడా ఒకరిని కొట్టేశారు. రేపు క్యూరేటివ్ పిటిషన్ వేసినా కూడా అదే పరిస్థితికి వచ్చింది. దీన్ని పార్లమెంట్లో అమెండ్మెంట్ చేయాలి, ఇది పర్మనెంట్ సొల్యూషన్. దీన్ని చేయాలంటే మాలలు ఏం చేయాలంటే రోడ్ల మీదకి రావాలి. ఈరోజు మాలల పక్షాన ఏ రాజకీయ పార్టీ లేదు. జగన్మోహన్ రెడ్డి మనల్ని మోసం చేశాడు, చంద్రబాబు నాయుడు మోసం చేశాడు. అసలు వర్గీకరణ ఎందుకు చేయాలి, మాలోళ్ళు బాగా డెవలప్ అయ్యారని చెప్పేసి అన్ని రాజకీయాల పార్టీలు మాట్లాడుతున్నాయి. మనం ఒక సభ పెట్టాలి. ఈ సభ పెట్టి మనం జనాల్ని లక్షల మందిని చూపిస్తే నిజంగా ఈ మాలోళ్ళు ఉచ్చబోస్తే మన రాజకీయ పార్టీలు కొట్టుకుపోతాయి. కాబట్టి మేము కూడా వర్గీకరణకు వ్యతిరేకం, జై మాల అని చెప్పి అన్ని పార్టీలు అనాలి.
ఆ స్థాయిలో మనం పెట్టే మీటింగ్ ఉండాలా అనేటువంటి ఆశతో ఈ రెండు మూడు రోజుల్లో తర్జన భర్జన చేసి ఎవరు సంశయగా ముందుకు వస్తారు, చైర్మన్గా ఎవరిని పెడితే బాగుండిద్ది, కన్వీనర్లుగా ఎవరిని పెడితే బాగుండిద్ది, గౌరవ అధ్యక్షులుగా ఎవరిని పెడితే బాగుండిద్ది, గౌరవ సలహాదారులుగా ఎవరిని పెడితే బాగుండిద్ది, ఎంప్లాయీస్ కమిటీ ఎవరిని పెడితే బాగుండిద్ది, యూత్ని ఎవరిని పెడితే బాగుండిద్ది, కోఆర్డినేటర్స్గా ఎవరిని పెడితే బాగుండిద్ది అని చెప్పేసి మూడు రోజులు నాలుగు రోజుల నుంచి నేను, రామారావు, కంచర్ల చిట్టిబాబు, వెంకట్, కొంతమంది ముఖ్యులు మొత్తం మాట్లాడుకున్న తర్వాత మా ఫైనల్ ఈ జేఏసీ మీటింగ్కి చైర్మన్గా ఉప్పులేటి దేవప్రసాద్ గారిని పెట్టాలని చెప్పేసి మేమందరం నిర్ణయించాం. నేను ఉండాలో ఎవరిని పెట్టాలో మా కమిటీ నిర్ణయించింది. నా దగ్గర జనాలు ఉండారు, దరియాలు లేవు. నేను పేద లాజర్ని, మీరు ధనవంతులు అంటలేదు. ఒక్కొక్క ఫేస్కి ఒక్కొక్క ఫేస్ వాల్యూ ఉండిద్ది. ఎవరైనా ఫలానా ఉప్పులేటి దేవప్రసాద్ మాలలుగా చైర్మన్, అబ్బా మొనగాన్ని పెట్టారా అని అనేవాళ్ళు, కానీ ఆయన ఎందుకు పెట్టారా అనేవాడు ఎవడు కూడా ఉండరు. మీరు చైర్మన్గా ఉంటారు. మేమందరం ప్రతి ఒక్కళ్ళం పివి రావు గారి కుటుంబం నుంచి పండు అశోక్ అన్నను కూడా సముచిత స్థానం కల్పిస్తాం అన్నాడు పండు అశోక్ అన్న అన్నారండి. గౌరవ అధ్యక్షులుగా, గౌరవ మొత్తానికి టోటల్ గౌరవ అధ్యక్షులుగా పివి రావు గారి బామర్ది గారు ఉంటారు. టోటల్ ప్రోగ్రాంకి చైర్మన్గా అన్నుంటాడు. మహిళా కమిటీ ఇప్పుడు ఒక్క నిమిషంలో మన సభాధ్యక్షులు వారు గుర్రం రామారావు గారు కమిటీని అనౌన్స్ చేస్తారు. మీరందరూ చప్పట్లు కొట్టండి. సభాధ్యక్షులు వారు చెప్పినట్టు మేమిచ్చే పదవి మీ స్థాయికి తగినది కాకపోతే గోల్ చేయొద్దు, మీకు దండం పెడతాను, మాలల పరువు కాపాడండి అన్నా, నేను దాన్ని చేయలేనన్నా ఇంకొంచెం చేస్తానంటే మార్చుకుందాం. అంతేగాని ఎవడో డబ్బులు ఇస్తే ఏ పార్టీ నడిపిస్తే నడిపించే మీటింగ్ కాదు. ఏ పొలిటికల్ లీడర్ దగ్గరికి రేపు చందా కోసం పోము. అన్ని పార్టీల ఎమ్మెల్యే దగ్గరికి, ఎమ్మెల్సీ దగ్గరికి వెళ్ళి చొక్కాలు పట్టుకుంటాం. ఇది మాత్రం కన్ఫాము. మన మన హక్కు. ఈరోజు హోంమంత్రి పదవి ఇచ్చినా ఇంకొక పదవి ఇచ్చినా నీ లావు చూసి ఎవడు పదవి ఇవ్వడు. మాల కోటాలో ఇస్తున్నారు. మాల కోటాలో ఇస్తున్నప్పుడు నీ జాతికి నువ్వు మాట్లాడకుండా నోట్లో మట్టి పెట్టుకున్నావు అంటే నీ మట్టిని తీస్తాం, నీ నాలిక కోస్తాం, వీలైతే పొల్లులు కూడా పీకుతాం. ఎవరిని వదిలే ప్రసక్తి లేదు. మీ అందరి హర్షధ్వానాల మధ్య రేపు జరగబోయే జేఏసీ బహిరంగ సభకు చైర్మన్గా దేవి ప్రసాద్ గారిని అందరూ సమ్మతిస్తూ, అందరూ నుంచుని, మీరందరూ నుంచుని మీ యొక్క సమ్మతిని తెలియజేస్తూ వర్ధిల్లాలే దేవి ప్రసాద్ గారి నాయకత్వం, లాలే దేవి ప్రసాద్ గారి నాయకత్వం. జై మాల, జై మాల,
జై జై మాల.
జోహార్ పివి రావు గారు, జోహార్ పివి రావు గారు. జై.